క్రీస్తు పేరట మీకెల్లరకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన పాఠం ఏమిటంటే వెంబడించిన సిలువ యాత్ర. యేసు యొక్క సిలువ యాత్రలో చాలామంది స్త్రీలు ఆ సిలువను యేసును వెంబడించినట్లుగా మనం చూస్తున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుదాం. గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి. చాలామంది ప్రభు యొక్క సిలువ శ్రమలు పడుతూ ఉన్నప్పుడు ఆ సిలువను మోస్తున్న యేసును వెంబడించినట్లు చూస్తూ ఉన్నాం. ఈరోజు మన జీవితంలో కూడా యేసును వెంబడించే వారంగా ఉండాలి. We have to decide to follow Jesus. మన ఈ భూమి మీద చాలా రకాల పరిస్థితులు మన ముందు ఉండుండొచ్చు, కానీ మనము ఎలాంటి వారముగా ఉండాలి అని అంటే యేసును వెంబడించే వారముగా ఉండాలి అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. వారట యేసును వెంబడించారు. ఆ భారభరితమైన సిలువను మోస్తున్న యేసును వారు విడిచిపెట్టలేదు, కానీ యేసు కూడా చాలామంది స్త్రీలు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు యేసు యొక్క ఆ సిలువ మోసినప్పుడు చుట్టూ స్త్రీలే ఎక్కువ వెంబడించారు. ఈరోజు నేటి కాలంలో సంఘంలో కూడా ఎక్కువ మంది స్త్రీలే ప్రభువుని వెంబడిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, మరి పురుషులైన వారు ఏమైపోతున్నారు? మనం ప్రభువును వెంబడించే వారుగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి యేసును వెంబడించారట. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, వారు గొప్ప జన సమూహము యేసును వెంబడించారు. వారు ఎలా వెంబడించారంటే దుఃఖించుచు. వారు ఎలా వెంబడించారట? ఏడుస్తూ ఉన్నారట, దుఃఖంతో ఉన్నారట, రోదనతో, మరి వారు వేదనతో దుఃఖపడుతూ యేసును వెంబడిస్తున్నట్లు చూస్తూ ఉన్నాం. మూడవదిగా వారు ఎక్కడి వరకు వెంబడించారంటే 33వ వచనం, వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకరిని ఎడమవైపున ఒకరిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. వీరు ఎక్కడి వరకు యేసును వెంబడించారంటే కపాల స్థలం అనబడిన చోటు వచ్చేంత వరకు యేసును వెంబడించినట్లుగా చూస్తున్నాం. ఈరోజు మనం యేసును వెంబడించే మరి బిడ్డలుగా ఉండాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. మనం యేసును వెంబడిందాం. మరి ఇంకా మనం చూస్తున్నట్లయితే 35వ వచనం కూడా మనం ఒకసారి చదువుదాం. ప్రజలు నిలవబడి చూచుచుండిరి. అధికారులు వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన యెడల తన్ను తానే రక్షించుకునమని అపహసించిరి. మరి అక్కడ చాలా వ్యతిరేకత ఉందట యేసు మీద. ఆ సిలువ వేసినప్పుడు అందరూ ఎగతాళి చేస్తున్నారట, అపహాస్యం చేస్తున్నారట, వెటకారిస్తున్నారు. ఈయన సిలువను దిగలేకపోతున్నాడు, ఆయనకు ఆయనే రక్షించుకోలేకపోతున్నాడని ఎంతమంది హేళన చేసినప్పటికీ అలాంటి వ్యతిరేక పరిస్థితుల్లో కూడా వీళ్ళు యేసును వెంబడించారు. ఈరోజు చాలామంది ఎవరో ఎటకారిస్తున్నారని, ఎవరో మనల్ని ఒకరు పాట పాడుతూ ఉంటారు, ఎవరో ఒకరు అంటారు పెద్ద సింగరమ్మ అంటే అగో ఆవిడ నన్ను తిడుతుంది అందుకే నేను మందిరానికి రానని, ఇదిగో పెద్ద వీడియో చక్కబడేస్తుంది అని అంటే ఇంకా అందరూ నన్నే అంటున్నారు కాబట్టి నేను రానని. కాబట్టి ప్రియమైన వాళ్ళ, వ్యతిరేకతలో కూడా వారు యేసును వెంబడించారు. ఈరోజు మన వ్యతిరేక పరిస్థితుల్లో కూడా యేసును వెంబడించవలసిన వారమైన, సంఘాన్ని వెంబడించవలసిన వారమైన. 28వ వచనాన్ని మనం చదివినట్లయితే, 23వ అధ్యాయము 28వ వచనం మనం చదివినట్లయితే అక్కడ మనం చూస్తున్నమాట, వారు అలిసిపోలేదట ఆ ప్రయాణంలో. వారు అలిసిపోకుండా దేవుని వెంబడించారు. ఈరోజు దేవుని పనిలో, దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు ప్రార్థించడం కొరకు ఎప్పుడు కూడా మనం అలిసిపోకూడదు. అసలు అలసట అనే మాట మన జీవితంలో రాకూడదు. మనం ప్రభువును నిత్యము వెంబడించే వారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం చూస్తూ మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనం ఒకసారి మనం చదువుదాం. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. కాబట్టి యేసును వెంబడించేవారు మనల్ని మనల్ని ఉపేక్షించుకొని తన సిలువను, మనం యేసు సిలువను మోయనవసరం లేదు, కానీ మన మీద అప్పగించబడిన ఆ సువార్త భారము, ఆ బాధ్యత అనే సిలువను మనం మోసుకొని దేవుని పనిలో ముందుకు కొనసాగాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది ఎటువంటి సిలువ యాత్ర అంటే వెంబడించిన సిలువ యాత్ర. వారు యేసును వెంబడించారు, వారు దుఃఖించుచు వెంబడించేవారు, వారు అలిసిపోకుండా యేసును వెంబడించారు. అంతము వరకు వారు వెంబడించారు, గొల్గొతా వరకు వారు వెంబడించారు, కపాల స్థలం వరకు వారు వెంబడించారు. వ్యతిరేక పరిస్థితుల్లో కూడా యేసును వెంబడించినట్లు చూస్తున్నాం. ఈరోజు సిలువను మోస్తూ మనం ప్రభువుని వెంబడించేవారు కూడా మన బలహీనతలో మన సిలువనెత్తుకొని ప్రభు వైపు ముందుకు పోదాం. ఎందుకనంటే మన ఉన్నత పిలుపు కలుగు బహుమానం కోసం ఎదురు చూసేవాడమై ఉన్నాం. కాబట్టి ఎన్ని పరిస్థితులు అది వ్యతిరేకత ఉన్నా అలసిపోకు, అక్కడ ఇబ్బంది ఉన్నా మరి వెంబడించు, దుఃఖమున్నా వెంబడించు. ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ యేసుని ఎవరైతే వెంబడిస్తారో వారు మాత్రమే ఉన్నత పిలుపుకే కలిగిన బహుమానాన్ని పొందుకోగలుగుతారు. అలాంటి ప్రభు పిలిచిన ఉన్నతమైన పిలుపుకు తగినట్టుగా జీవించే స్థితి ప్రభు మీకు అనుగ్రహించును గాక. God bless you all.